ఇట్లా V shape.
Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
అందరు పూలేండి. రమేష్, అందరూ.
విశ్వమానవుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరా భవన్లో అన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అన్న లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులు, కాంగ్రెస్ పార్టీ పదాధికారులు, మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి అందరు నా కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, ప్రపంచ మేధావి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అని చెప్పక తప్పదు. వారు రచించినటువంటి రాజ్యాంగం మరి ఈ ప్రాంత దేశానికి ఎంతో ఉపయోగపడంగా నేను భావిస్తూ ఉన్నాను. హిందువులకు గీత ఉంటే, ముస్లింలకు ఖురాన్ ఉంటే, మరి క్రిస్టియన్స్కు గీత ఉంటే, ఈ మూడు కలయికలను భారతదేశంలో ఏకం చేసేదే మరి భారత రాజ్యాంగం అని చెప్పి సగర్వంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. 134వ జయంతి సందర్భంగా మరి హృదయపూర్వక శుభాకాంక్షలతో పాటు రానున్నటువంటి రోజుల్లో రాజ్యాంగం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి సమయంలో కూడా ఉన్నది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకుంటూనే మన దేశం బాగుపడుతుంది, మరొక 100 సంవత్సరాలకు ముందు పోతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటాను. జై హింద్, జై భీమ్.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని మరి ఇందిరాభవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్పు మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవనన్న గారికి, మరి 134వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ భారతదేశంలో మరి ఈ యొక్క భారతదేశానికి మరి ఏ విధంగా అయితే స్వాతంత్రం వచ్చిందో ఆ స్వాతంత్ర ఫలాలను ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారికి సమన్వయం జరిగే విధంగా మరి ఈ యొక్క మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం ద్వారానే ఈరోజు మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు సుఖ సంతోషాలతోని జీవించడం జరుగుతుంది. మరి ఆనాడు అంబేద్కర్ గారు మరి ఎన్నో ఒడిదొడుకులు కూడా అనుభవించి మరి ఈ యొక్క కష్ట నష్టాలను నా యొక్క జాతి కానీ మరి యొక్క వర్గాలు కానీ అనుభవించద్దని మరి వారు ఒక ముఖ్య ఉద్దేశంతో భారత రాజ్యాంగం పొందుపరచడం ద్వారా మరి ఈరోజు మనమందరం కూడా స్వేచ్ఛావాయువును పీల్చుకుంటున్నాం. మరి వారి యొక్క జయంతి సందర్భంగా మరి అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమం పురస్కరించుకొని నేడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహింపబడుతున్నటువంటి యొక్క ఈ జయంతి ఉత్సవ కార్యక్రమాల ముఖ్య అతిథులు గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు, పాత్రికేయ సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ఈరోజు ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం ఇంత పటిష్టంగా ఉందని చెప్పారంటే అది కేవలం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి యొక్క రాజ్యాంగ ఫలమని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఆనాడు దేశ స్వాతంత్రం మరి మనమే కానీ అటు పాకిస్తానే కానీ దేశ స్వాతంత్రం పొందిన పరిస్థితులలో ఇవాళ భారతదేశం ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రజాస్వామ్యయుతంగా, అంటే ఇంత ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు మారటానికి ఏదైతుందో అది కేవలం రాజ్యాంగ పీఠిక మాత్రమే ప్రధానమైనటువంటి ఒక మూలం అని చెప్పని చెప్పక తప్పదు.
అటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడుకునేటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఒక ఘనత ఇవాళ మన కేవలం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. వాళ్ళ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అమలు చేయబడుతున్నటువంటి ఏ కార్యక్రమమైనా కానీ, అది అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ ఫలాలే కానీ ఏవైనప్పటికీ కూడా ఏదైతుందో వాటికన్నింటికి మూలం మరి భారత రాజ్యాంగం. మరి అటువంటి భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి అనేటువంటి కుట్రపూరితంగా కొన్ని రాజకీయ శక్తులు మరి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నా మనకు తెలియంది కాదు. మన ప్రజాస్వామ్యవాదులం అందరం కూడా ఏదైతుందో భారత రాజ్యాంగ పటిష్టత కొరకు పాటుపడి భారత రాజ్యాంగాన్ని నిలబెట్టుకోగలిగినప్పుడు మాత్రమే భారతదేశ సమగ్రత అనేది కాపాడగలుగుతుందని చెప్పండి. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక భారత పౌరులు వాళ్ళు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఎవరైనా కానీ అందరము సమానమని తెలియజెప్పేటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అందించింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పండి. వల్ల దాన్ని దృష్టిలో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా మన బెల్గాం సమావేశంలో ఏదైతున్నదో అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, ఇవాళ మన జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో ఏ విధంగా దేశ స్వాతంత్రానికి ఇవాళ మూలం మరి పోరాటం, జాతిపిత గుర్తింపు పొందినటువంటి ఒక మహాత్మా గాంధీ గారు ప్రధానమైతే, మహాత్మా గాంధీ గారి తర్వాత ఈ దేశ పటిష్టతకు మనకు బాట వేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మరి జై భీమ్, జై బాపు, జై భీమ్, దాంతోపాటు జై సంవిధాన్. మరి జై సంవిధాన్ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో ఈ దేశ పరిరక్షణ సాధ్యమవుతుందని చెప్పండి. మరి నిజమైనటువంటి ఒక ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కానీ చెప్పంటున్నాను, ఇలా రాజ్యాంగ నిబంధనలు మనం పాటించగలిగినప్పుడు, నైతిక విలువలు పాటించగలిగినప్పుడు మాత్రమే మరి నిజమైన ప్రజాస్వామ్యవాదులుగా భావించాల్సి వస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా ఏదైతుందో ఇలా గ్రామ గ్రామాన వీళ్ళు జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమాన్ని చేపట్టబడడం జరిగింది. వీళ్ళు అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమం చేపడతారు. మరి మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని తలుచుకోవడం అని చెప్పంటే మన భారతదేశ సమగ్రతను తలుచుకోవడం అని చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూట ఇందిరాభవన్లో పూజ్యులు గౌరవనీయులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఈరోజు మహోన్నతమైనటువంటి ఒక మహానాయకుని యొక్క జయంతి కార్యక్రమం ఈరోజు ఇందిరాభవన్లో గొప్పగా వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ దేశం కోసం ఏదైతే గొప్పగా రాజ్యాంగాన్ని అందించి భారతదేశం ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య దేశాన్ని అన్ని ఫలాలు అందరికీ అందే విధంగా ఒక చట్టాన్ని రూపొందించి ఈరోజు ఇంత శాంతియుతంగా ప్రపంచ దేశాలకు ధీటుగా ఈరోజు భారతదేశం ఉన్నదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగపరంగా వారు అందించినటువంటి ఆ రాజ్యాంగాన్ని ఆధారంగా ఈరోజు భారతదేశం నడుస్తుంది. మరి దానిలో భాగంగా మరి వారు చేసినటువంటి సేవలు కానీ వారు ఇచ్చినటువంటి సందేశం కానీ గొప్పదని చెప్పేసి మనం చేస్తున్నాం. ఆ రోజు వారు ఆ రాజ్యాంగం రాసే ముందే భారతదేశంలో ఏ రాష్ట్రమైనా కూడా సొంతగా జనాభా ప్రాతిపదిక ప్రకారం విడిపోవాలనుకుంటే రాజ్యాంగంలో చట్టం చేసినారు. పార్లమెంట్లో ఆ చట్టాన్ని చేసుకుని కొత్త రాష్ట్రంగా ఏర్పడేటువంటి అవకాశాన్ని ఇచ్చినారు. ఆ రోజు రాజ్యాంగాన్ని రాసేటప్పుడే ఆ ఆలోచన చేసినాడు అంత గొప్పగా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్న విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ప్రభుత్వంలో పెద్దలకు మనవి చేసుకుంటూ ఆ మహనీయుని యొక్క ఏదైతే సేవలు కానీ వారు అందించినటువంటి సమాజానికి అందించినటువంటి రాజ్యాంగ పరంగా ఆ రాజ్యాంగాన్ని కానీ రక్షించుకునేటువంటి అవసరం మనకున్నది. కాబట్టి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ జనరల్ మీనాక్షి నటరాజన్ గారు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని కూడా జగిత్యాల జిల్లాలో ఏ రాష్ట్రం ఏ జిల్లాలో జరిగినంత పెద్ద ఎత్తున మన పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రామాలకు కూడా ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా జగిత్యాల జిల్లాలో జై బాపు జై భీమ్.